హాయ్, నమస్తే, నేను మీ కృష్ణ. తెలంగాణలో రాజకీయ సమరం ముగిసింది. కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరింది. ఇక తెలుగు రాష్ట్రాల ప్రజల చూపు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పైన పడింది. అయితే ముఖ్యంగా ఇక్కడ టీడీపీ Janasena పొత్తు చుట్టూ రాజకీయం అలుముకుంది. అయితే టీడీపీ Janasena పొత్తు ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఓవైపు అధికార పార్టీ దూకుడు పెంచి సిట్టింగ్లను మారుస్తూ సర్వేల్లో గ్రాఫ్ తక్కువగా ఉన్న ఎమ్మెల్యేలకు దిశానిర్దేశనం చేస్తుంది. మళ్లీ అధికారమే టార్గెట్గా ప్లాన్ చేసుకుంది వైసీపీ. మరోవైపు టీడీపీ Janasena పొత్తు వ్యవహారంలో జెట్ స్పీడ్లో ఉన్నాయి. సీట్ల విషయంలో ఫీట్లు వేస్తూ శరవేగం పెంచుకున్నాయి. రానున్న ఎన్నికల్లో టీడీపీ Janasena పొత్తు వైసీపీపై ఎలాంటి ఎఫెక్ట్ ఉండనుంది? టీడీపీ Janasena పొత్తు మాకు కలిసి వచ్చే అంశమంటూ వైసీపీ హాంపట్ అంటుంది. ప్రత్యర్థులు వేసే ఎత్తుల పై ఎత్తుల్లో ఈ పొత్తు గమ్మత్తేంటో ఓసారి విశ్లేషించుకుందాం. ఏపీ రాజకీయం ఇప్పుడు chandrababu అరెస్టుకు ముందు, chandrababu అరెస్టు తర్వాత అన్నట్టు సాగుతుంది. ఏపీ పాలిటిక్స్లో ఓ సెన్సేషన్ క్రియేట్ అవుతుంది. తెలంగాణ ఎన్నికలు పూర్తయి కాంగ్రెస్ కొలువు తీరడంతో ఏపీలో టీడీపీ Janasena పొత్తు ఓ రేంజ్ రోవర్లా స్పీడ్ జోరందుకుంది. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా ఉండాలంటే పొత్తు తప్పదంటూ మూడేళ్ల నుంచి ఆసక్తి రేపారు. రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసమే టీడీపీ Janasena పొత్తంటూ Janasena chief Pawan Kalyan Rajamahendravaram central jail బయట ఘంటాపదంగా చెప్పారు. తదనంతరం జాయింట్ యాక్షన్ కమిటీ పేరుతో ఉమ్మడి కార్యాచరణ, ఉమ్మడి మేనిఫెస్టో రూపకల్పనపై ఓ అవగాహనకు వచ్చామన్నారు. రెండు పార్టీలకు సంబంధించిన కీలక అంశాలలో కలిసి పనిచేసే విషయంలో ఓ స్పష్టతకు వచ్చినట్లు పూర్తి క్లారిటీ ఇచ్చేశారు. ఇంతటితో ఆగకుండా కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేశాక మరొకసారి రాజమండ్రిలోనే భేటీ అవుతామని Pawan Kalyan చెప్పారు. బీజేపీ టీడీపీ Janasena పొత్తు వ్యవహారం మూడేళ్ల నుంచి చర్చనీయాంశంగా మారింది. టీడీపీతో కలిసి నడుస్తామని పవన్ చెప్పడంతో నైరాశ్యంలో ఉన్న తెలుగు తమ్ములకు రిలీఫ్నిచ్చిందనే చెప్పొచ్చు. రాజకీయ విశ్లేషకులు కూడా ఇదే చెబుతున్నారు. ఇక 2019 ఎన్నికల తర్వాత Janasena బీజేపీ మధ్య సయోధ్య కుదిరింది. ప్రత్యేక హోదా వ్యవహారంలో 2014 ఎన్నికల అనంతరం కేంద్రంలో ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉన్న టీడీపీ మధ్యలోనే బీజేపీతో తెగతెంపులు చేసుకుంది. 2019 ఎన్నికల్లో ఓటమి చెందిన టీడీపీ మళ్లీ బీజేపీకి దగ్గరయ్యేందుకు రాయబారాలు కొనసాగించింది. టీడీపీ బీజేపీ పొత్తుపై మాత్రం నేటి వరకు సందిగ్ధం నెలకొనే ఉంది. ఒకవేళ మూడు పార్టీలు ఒక్కటైతే వ్యతిరేక ఓట్లు చీలకుండా ఉమ్మడి పోరాటం చేస్తారా అనే డౌట్ పబ్లిక్లో టన్నుల కొద్ది టాక్ నడుస్తోంది. ఇదంతా ఒక ఎత్తైతే జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా Janasena చేసిన ఏ కార్యక్రమానికి బీజేపీ ఎప్పుడూ కలిసి రాలేదు, సరికదా మద్దతు సైతం ప్రకటించలేదు. ప్రభుత్వం వ్యతిరేక ఓటు చీలనివ్వనంటున్న పవన్ కు టీడీపీ బీజేపీ నుంచి కనీస స్పందన కరువైందనే చెప్పాలి. బీజేపీ మాత్రం టీడీపీని దూరం పెడుతుందనే అంశంపై మిశ్రమ స్పందన ప్రజల్లో బలంగా ఉంది.
సిపిఐ సైతం రానున్న ఎన్నికల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తామని ఆ పార్టీ అగ్రనేతలు చెబుతున్నారు. వైసీపీ సర్కార్ను గద్దె దించేందుకు త్రిశూల వ్యూహరచన అజెండా వర్కౌట్ అయితే మరో 3 నెలల్లో ఎన్నికల షెడ్యూల్ వచ్చే ఛాన్స్ ఉండడంతో మూడు పార్టీలు మరింత పదును పెట్టాల్సి ఉంది. ఇక టీడీపీ Janasena పొత్తుపై వైసీపీ హ్యాపీ మూడ్లో ఉంది, రిలాక్స్గా ఉంది. ఎమ్మెల్యేల ప్రోగ్రెస్ రిపోర్ట్, గడప గడప కార్యక్రమం, ఐప్యాక్ నివేదికలతో కొంతమంది ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేశారు జగన్మోహన్ రెడ్డి. సడన్ గా టీడీపీకి Janasena కలయిక వికసించడంతో వైసీపీ అసంతృప్తులకు కళ్ళెం వేసినట్లయింది. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో ఏపీలో సైతం వైఎస్ షర్మిలకు పార్టీ పగ్గాలు అప్పగించే యోచనలో ఉంది కాంగ్రెస్ పార్టీ. ఇక ముచ్చటగా మూడు పార్టీల ములాఖత్ ఏపీ అధికార పీఠంపై బాగా వేసేనా లేదో చూద్దాం.